అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల గురించి కొత్త అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియో కనబడుతుంది. దయచేసి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, డిసెంబర్ తొమ్మిదో తేదీన మనకి మరలా క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క, ఉత్తమ, పొన్నం వీళ్ళందరూ కూడా మంత్రులు ఒకసారి కూడుకుని అసలు ఏంటి రాష్ట్ర పరిస్థితి, సర్వే అయితే పూర్తి అయిపోయింది, ప్రజలందరూ అయితే ఎదురు చూస్తున్నారు. ఓ పక్కన పెన్షన్దారులు, రైతులు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. అలాగే మహిళలు ఎప్పుడు ఇస్తారు రెండు వేల ఐదు వందలని, అలాగే ఈ రైతు భరోసా ఏదైతే ఉందో దీని గురించి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గట్టిగా ఆ తిరుగుబాటు అయితే చేస్తున్నారు. సో మన యొక్క ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్లో మరో పథకాన్ని అమలు చేస్తామని నొక్కు ఒక్కాడేస్తుంది. సో అది మహిళలకు రెండు వేల ఐదు వందలు అయితే అవి ఉండొచ్చు. ఆల్రెడీ ప్రజా సాధికార సర్వేలో కూడా మనకి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల లిస్ట్ అయితే మా దగ్గర ఉంది. ఎంతమంది మహిళలు ఉన్నారో వారి ఇంటింటికి వెళ్ళి కూడా మేము సర్వే చేసాం. ఉచిత కరెంట్ కావాల్సిన వాళ్ళకి, గ్యాస్ కావాల్సిన వాళ్ళకి సర్వేలు అయితే చేసాం. ఇప్పుడు మళ్ళీ కొన కులగణన చేస్తున్నాం కనుక ఎవరెవరు ఎంత రేషియోలో ఉన్నారో ఆ కులాన్ని బట్టి, కార్పొరేషన్ బట్టి నిధులు విడుదల చేసుకోవాలి కనుక అదో లెక్క కూడా వచ్చేస్తుంది. కనుక మనకి ఈ యొక్క మహ మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు అనేది డిసెంబర్లో మ్యాక్సిమం అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో దాని గురించి అప్డేట్స్ వస్తాయి. సో మొదటి లిస్ట్ అయితే ఆ ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ ఉంది. సో ఎవరికెవరికి ఇవ్వాలో ఏంటో అనేది మొత్తం తేలిపోద్ది. కొన్ని ప్రభుత్వ పథకాలు వచ్చే వరకు ఈ పథకాలు ఆపే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఉచిత గృహం, ఇందిరమ్మ గృహాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఆ పథకాలు వచ్చిన వాళ్ళకి ఈ పథకాలు కొన్ని ఆపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం అందరికీ పథకాలు ఇచ్చినట్లయితే నిధులు సరిపోవు. సో కొంతమందికి ఓ పథకం వస్తే ఇంకొకరికి ఇంకోటి ఆపే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది. చూద్దాం, అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. డిసెంబర్లో, జనవరిలో చాలా పథకాలు వస్తాయి. దయచేసి రెగ్యులర్గా వీడియోస్ చూడండి. Thank you.